వస్తున్నాను మీ ఇష్టాన్ని తిరగడం కుదరదు. తప్పుకో.
మిమ్మల్నే కదా మేము నమ్ముకోని ఉన్నది. పొద్దున్నే తాగకపోతే మాకు ఏం పని చేయవన్నా.
తప్పుకోండియా, దారి వదలండియా. వెళ్తేనేగా ఇవ్వగలం. ఏంట్రా వీళ్ళు?
వాళ్ళని పట్టించుకోక నన్ను పంజుడు.
ఉన్నాయా?
మనం కొడితే కేసు గొడవ, వాళ్ళు కొడితే లా అండ్ ఆర్డర్. వదిలేరా చూసుకుందాం.
చెప్పు పరమేష్.
ఏంటి సార్ మళ్ళీ కాలేజీ కుర్రాళ్ళు?
ఫోన్ పెట్టి నేను చూసుకుంటాను.
ఈరోజు ఆదివారం, 4:30 6 రావుకాలం. ఉదయాన్నే ఫోన్ రింగ్ అవుతోంది. అయ్యో. 2 town police station.
ఏ రామ్దాస్.
సార్.
పరమేష్ బార్లో కాలేజ్ స్టూడెంట్స్ గొడవ చేస్తున్నారట. అక్కడికి వెళ్ళి ఏంటో విచారించి నాకు వెంటనే ఫోన్ చేయి.
నమస్తే పరమేష్.
ఏంటయ్యా ఇది
గుంపు? ఉండు మాట్లాడతాను. చూడండి my dear students, ఒక్క సెకండ్ ఆగండి అయ్యా, ఒక్క సెకండ్ ఆగమంటున్నాను కదా, ప్రశాంతంగా ఉండండి విద్యార్థులారా.
సార్, ఇన్స్పెక్టర్ ఎవరైనా ఉంటే రమ్మనండి.
అబ్బాయ్, నాది కాకియే అయింది కాకియే.
షోల్డర్ కి స్టార్ ఉన్న కాకిని రమ్మనండి.
ఏంటయ్యా?
సార్, ఇక్కడ గొడవ చాలా పెద్దదవుతోంది సార్. బార్లో ఉన్న బార్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ బాగా కోపంగా ఉన్నారు సార్.
ఎవరంటున్నావు?
సార్, ఇక్కడున్న తాగుబోతుల గురించి అంటున్నాను. అంతకంటే కాలేజ్ స్టూడెంట్స్ కోపంగా ఉన్నారు సార్.
మా అమ్మాయికి కారు కొట్టడానికి వచ్చానయ్యా.
బార్ డబ్బుతో కారా?
ఎస్ఐ చంద్ర వేరే కోర్టుకు వెళ్ళాడు. ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సార్, ఒకరున్నారు సార్.
ఎవరది?
యూత్ కి యూత్. మాటలతోనే లైన్లో పెడతారు సార్.
రామ్దాస్, నన్ను ఎక్కువ టెన్షన్ పెట్టకు.
కొత్తగా వచ్చిన crime branch sub inspector Subhash sir.
Point పట్టాడు చూసావా? ఇప్పుడే ఉంటావురా?
ఉండు నాన్న, వాడు మాట్లాడనివ్వట్లేదు, నువ్వు విన్నవట్లేదు. ఏమంటాడో చూద్దాం.
రే సుభాష్, ఎవరు కరెక్టో నువ్వే చెప్పరా.
ఆల్రెడీ అక్కడ నలుగురు తెలివైన వాళ్ళు, ఇక్కడ మీరిద్దరూ ఉన్నారుగా. మీరే ఈ దేశానికి మంచేదో చెడేదో డిసైడ్ చేయండి.
బాబా.
హాయ్ బంగారం,
ఎలా ఉంది?
సూపర్ రా. ఓయ్ అనుతల్లి, ఏమైందిరా నీకు?
మ్యూజిక్ టీచర్ క్లాసుకి రావద్దు అని చెప్పారు.
ఏ?
3 డేస్ నుంచి నేను వెళ్ళలేదు.
ఎందుకురా?
వెళ్ళాలనిపించలేదు, వెళ్ళలేదు.
నా చిట్టి తల్లిరా నువ్వు.
నువ్విలా అంటున్నావు, మిస్ గెట్ అవుట్ అని నన్ను బయటికి వెళ్ళిపోమంది.
నేనున్నాను కదా, రేపే మ్యూజిక్ క్లాస్కి వెళ్తున్నావు, టీచర్ని కలుస్తున్నావు, పాడుతున్నావు.
ఎస్.
ఎస్.
రే జాగ్రత్తరా.
దోశ దోశ దోశ.
నానా, నెయ్యి వాసన అదిరిపోతుంది.
అవునరా, ఒకే ఇల్లు ఒకే కుటుంబం, కానీ ఎంత పార్షియాలిటీ చూసావా?
పిల్లలు మీరు ఒకటా?
6 అడుగులు 80 కిలోలు. వాడు నీకు పిల్లాడా?
అవునరా, పెళ్లి అనే స్టేటస్ వచ్చేంత వరకు వాడు ఇంట్లో ఒక పిల్లాడే.
ఊరికే వాక్కమ్మా, పెళ్లి కూడా ఓ స్టేటస్ అనా?
ఎస్ బ్రో, ఇప్పుడు మనం బాగా సంపాదించి ఇల్లు కట్టి కార్ కొనుక్కుంటే అదొక స్టేటస్. మనం బాగా చదువుకొని డిగ్రీ సంపాదించి మన పేరు పక్కన దాన్ని పెట్టుకుంటే అదొక స్టేటస్. ఇవన్నీ మన సొంతం. తాళి కట్టి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం అనుకోండి, మనం తనకి సొంతం. అప్పుడు చిన్నపిల్లలా ఉండలేం కదా.
లాజిక్ అదిరిందిరా, మన అనిత చాలా అదృష్టవంతురాలు.
ఏ, నువ్వు అదృష్టవంతురాలు కాదా?
ఎవరు, నేనా? నా దగ్గరున్న నగలన్నీ మీకు ఇచ్చాను.
నువ్వు తాకట్టు పెట్టావు.
నేనిచ్చాను.
నువ్వు తాకట్టు పెట్టావు.
ఎవరు అదృష్టవంతులు?
నువ్వా వదినా?
ఏడ్పించకండమ్మా, చాలు వదిలేయండి.
ఇవాళ నువ్వు అనూష, నువ్వు Vinusha, okay?
Okay.
Yes.
Good morning teacher. This girl actually.
ఇలా చూడండి, తనని మళ్ళీ క్లాస్ లో జాయిన్ చేసే ఉద్దేశం ఉంటే మర్చిపోండి.
But
What a rude girl. నువ్వెందుకు మ్యూజిక్ క్లాస్ కి రాలేదని అడిగితే రావాలనిపించలేదు అందుకే రాలేదని పొగరుగా సమాధానం చెప్తోంది.
అయ్యో teacher, you are totally mistaken. అలా రూడ్ గా సమాధానం చెప్పింది తను కాదు, తన సిస్టర్ అనూష.
ఎవరు?
అదిగో అటు చూడండి.
Hi teacher.
ఓ ట్విన్సా? I see.
అవును.
నువ్వు మీ అక్కలాగా రూడ్ గర్ల్ కాదు కదా?
No no ma'am, I am a good girl.
Very good girl. రా.
Baba bad boy.
తాతయ్యకి మాత్రం చెప్పకూడదు, ఓకే?
ఓకే.
ఎవరో చూడన్నా.
సార్, ఆల్కహాల్ కాలింగ్ అని వస్తుంది సార్.
పర్లేదు, కట్ చేయనా, నేను తర్వాత మాట్లాడుకుంటా.
ఆల్కహాల్ సేవ్ చేశారేంటి సార్? మీకు ఆల్కహాల్ కి అస్సలు సెట్ అవ్వదు కదా.
ఏం లేదన్నా, అందరూ ఆల్కహాల్ కి అడిక్ట్ అవుతారు కదా.
కరెక్టే.
నేను ఎవరికి అడిక్ట్ అయ్యానో వాళ్ళ పేరు ఆల్కహాల్ అని సేవ్ చేసి పెట్టాను. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి.
అవునా సార్? అయితే పక్క కాపండి, మాట్లాడి వెళ్దాం. మళ్ళీ కాల్ చేస్తారేమో.
తను అలా చేయదన్నా. ఒకవేళ తను కాల్ చేసినప్పుడు నేను తీయలేదంటే నేను మళ్ళీ కాల్ చేసేంత వరకు తను నన్ను డిస్టర్బ్ చేయదు. ఒక అండర్స్టాండింగ్.
పర్వాలేదు సార్. అదే నా పెళ్ళాం అయితే ఒక్కసారి ఫోన్ చేసి నేను తీయలేదనుకోండి, ఎందుకు ఫోన్ తీయలేదని అడగడం కోసమే 5 సార్లు చేసి దొబ్బేస్తుంది సార్.
సార్.
ఏంటి సుభాష్, నిన్న నేను లేనప్పుడు పరమేష్ బార్నే నువ్వు లేపేసినట్టున్నావు?
ఊరుకోనుంటే స్టూడెంట్స్ పరమేష్నే లేపేసేవాళ్ళు సార్.
రండి సార్, ఏంటి విషయం?
సార్, మా బ్రౌనీ కనిపించడం లేదు.
బ్రౌనీ ఎవరు?
చౌచౌ అనే కాస్ట్లీ బ్రీడ్ సార్.
సరే, మేమేం చేయాలి?
దాన్ని మనుషుల్ని పెట్టి కిడ్నాప్ చేయించుంటారని మా మేడం అనుమానిస్తున్నారు. మా లాయర్ కూడా కంప్లైంట్ రాసిచ్చారు సార్.
ఓకే, మేము కుక్కల్లా తిరిగి మీ కుక్కను కనిపెట్టిస్తాం. బయలుదేరండి.
అది కాదు సార్, అది మిస్ అయ్యి ఒక రాత్రి అవుతుంది. అది వేరే జాతి కుక్కతోటి కలిసిపోతుందేమో భయంగా ఉంది.
అదా సంగతి
సార్.
ఎస్,
కుక్కల్లో కూడా జాతులు కలవకూడదనే మీ ఉద్దేశం నిజమైన ఇండియన్ మీరే సార్. మీకు ఆధార్ కార్డు కూడా అవసరం లేదు.
Thank you sir.
ఆపు సుభాష్.
మొహం చూడు మొహం.
మీరు బయలుదేరండి సార్, మీకు దండం.
రే హాయ్ అక్క.
హాయ్ సుభాష్, అనిత రెడీ అవుతోంది. డిన్నర్ కి బయటకు వెళ్తున్నారట్టుగా చెప్పింది.
ఎస్ అక్క.
Please sit.
Okay. Hi రా.
హాయ్. ఆ పెయింటింగ్ సీనే కదా, నేను 4 సార్లు చూశాను.
తను రెడీ అవడానికి ఎంతసేపు పట్టదే? ఏంటో పైకెళ్ళి చూడు.
పోయి చదువుకోపరా.
అంకుల్.
పెంకుల్.
ఏంటి రెప్పార్పకుండా చూస్తున్నావు? అంత అందంగా ఉందానా?
ఏంటి ఇది? స్కూల్ యూనిఫామ్ లో ఇద్దరం ఒకే డ్రెస్ వేసుకున్నాం.
నాకేం తెలుసు నువ్వు బ్లూ డెనిమ్ వేసుకొస్తావని.
దయచేసి మార్చుకో. పో.
ఉండొస్తా. సుభాష్, డిన్నర్కి వెళ్దాం.
ఒకటే
ఇంట్లో అందరూ ఉన్నారు.
ఒకటి లేదని చెప్తున్నాను.
ఇన్నేళ్లుగా లవ్ చేసుకుంటున్నావు, ఎప్పుడు చిన్న ఛాన్స్ దొరికినా అప్పుడంతా గిల్మా చేసేస్తున్నావు. నీకు బోర్ కొట్టట్లేదా?
ఒక విషయం తెలుసుకో, ఈ సంవత్సరం మనకు పెళ్ళైతే 15 ఏళ్ల తర్వాత నువ్వు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కానీ లావుగా ఆంటీ అయిపోతావు. అప్పుడు కూడా ఛాన్స్ దొరికినప్పుడల్లా నేను నీతో గిల్మా చేయలేదనుకో, ఒకటి నాకు నీ మీద లవ్ లేదని అర్థం, లేదంటే నేను ఇంకెవరితో అయినా అఫైర్లో ఉన్నానని అర్థం.
ఇల్లు పక్కనే సార్, సీ బుక్ లైసెన్స్ ఉన్నాయి సార్, మర్చిపోయాను.
ఇంట్లో ఎవరైనా ఉంటే తీసుకురమ్మనండి, లేదంటే బండి ఇక్కడే వదిలేసి మీరు వెళ్ళి తీసుకురండి.
ఏంట్రా చెయ్యి దురద పుడుతుంది అనుకున్నాను. రా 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 పోరా, సైడ్ కాపు. ఓ ఓ ఏంటి బ్రూస్లీలా కాలెత్తుతున్నాడు వీడు? ఓదక్కర్లేదు.
అవును సార్, ఒక ఫుల్ తాగినా స్టడీగా ఉంటాను సార్, కానీ ఇప్పటికి ఆఫ్ అయింది సార్.
రేయ్, డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి తోలితే ఫైన్ ఎంతో తెలుసా?
గవర్నమెంట్ అంటే 3000 సార్.
కరెక్ట్.
డిపార్ట్మెంట్ అంటే 500 సార్.
మంచి లాజికే పట్టాడు. ఇప్పుడు చూడు. ఏదిరా హెల్మెట్?
హెల్మెట్ లేదుగా.
మరి సీ బుక్, లైసెన్స్, ఇన్సూరెన్స్?
బండిగా నాకా?
ఇప్పుడు నీ దగ్గర ఏముందిరా? నాకు కాదురా, స్టేషన్లో ఇవ్వాలి. తీ. ఎక్కడ వెతుకుతున్నావురా?
దొరికింది. హాఫ్ కొన్నాను సార్, 90 ఉంది.
రేయ్, పోలీసుడు ముందే.
సార్, మేము ఎంత కొట్టినా మీకు ఫిక్స్డ్ అమౌంటే కదా సార్.
రేయ్, 100 కొట్టి బడి తీసుకుపో.
ఓ, అత్యవసర సేవకు 100 కొట్టండి అంటారు, అది ఇదేనా సార్?
ఇలా చెప్తే రెండో అలవాటు ఇటు.
ఓకే ఓకే పోలీస్.
సుభాష్, ఏంటి సుభాష్, జాగ్రత్త, కేర్ఫుల్.